జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో పదిహేడవ రోజుకి చేరుకున్నామండి. అంబరమే తణీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திராய் கொம்பன்னார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்தாம் உம்பர்கோமானே உறங்காதெழுந்திராய் செம்பொற்க ஜலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు నందగోపుని దాన వైభవాన్ని వర్ణించేటువంటి పాసురం. వస్త్రం, నీళ్లు, అన్నం ఇవన్నీ కూడా అనంతంగా దానం చేసిన ఓ నందగోపాలా అని కీర్తిస్తున్నారు. చాలామందికి సందేహం వస్తుంది, నందగోపుని దానాలు వినలేదే అని. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే అశ్వములకు నీళ్లు ఇచ్చాడో కురుక్షేత్రంలో, బ్రాహ్మణులకు వస్త్రాలు ఇచ్చాడో, అండ్ అడవులకు వెళ్ళినప్పుడు వాళ్ళ స్నేహితులకి అన్నదానం చేశాడో, అలాగే ద్రౌపదికి వస్త్రదానం చేశాడు శ్రీకృష్ణుడు కదండి. ఇవన్నీ మనకు తెలుసు. అంటే ఏంటి, శ్రీకృష్ణులో ఈ గుణాలు ఉన్నాయి అంటే తండ్రివైన నీ గుణాలే కదయ్యా అని చెప్తున్నారు నందగోపుడితో. ఈ పాసురంలో నలుగురిని నిద్రలేపుతూ కనిపిస్తారు. ఇప్పటిదాకా పదిహేను పాసురాల వరకు గోపికలను నిద్రలేపుతూ వచ్చారు. పదహారవ పాసురంలో నందగోప భవనానికి వెళ్ళారు. పదిహేడవ పాసురంలో భవనం లోపలికి వెళ్ళారు. అక్కడ నలుగురిని నిద్రలేపుతున్నారు. నందుణ్ణి, యశోదమ్మని, శ్రీకృష్ణుని, బలరాముణ్ణి. వీళ్ళందరినీ నిద్రలేపుతూ ఇంకా యశోదమ్మని అమ్మా తెలివి తెచ్చుకో అని అంటున్నారు చక్కగా. అంటే నిద్ర లేపట్లేదు అనమాట, తెలివి తెచ్చుకో. ఎందుకని నిద్రలే అని అనట్లేదు? తల్లి ఎప్పుడూ కూడా నిద్రపోతుందా అండి? చంటి పిల్లోడు పక్కన ఉన్నాడు అనుకో, తల్లి కాస్త కునుకు వే వేస్తారు కానీ మంచిగా నిద్రపోరనమాట, గాఢ నిద్రలోకి వెళ్ళరు. ఎప్పుడూ పిల్లవాడిని గమనించుకుంటూనే ఉంటారు. యశోదమ్మ సౌందర్యాన్ని కూడా చెప్తున్నారు ఇక్కడ. అంటే ఒక చెట్టు యొక్క చిగురు చాలా లేతగా ఉంటుంది, వెంటనే వాడిపోతుంది. అలాగే ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా ఆ యశోదమ్మ విలవిలలాడిపోతుందంట. అంతేకాకుండా మా వంశానికి మంగళ దీపం వంటి దానివమ్మ నీవు అని అంటున్నారు యశోదమ్మని. నందుడిని యశోదమ్మని పిలిచేసి తర్వాత ఇంకొంచెం ఒక అడుగు ముందుకేయగానే కృష్ణుడు ఉన్నాడనమాట. ఆకాశాన్ని కొలిచిన పాదము స్వామిది అని అంటున్నారనమాట. స్వామివారి పాదాలు కనిపించాయి. ఎందుకని? బలరాముడు కృష్ణుడు ఏంటంటే ముఖం కనిపించకుండా కప్పేసుకున్నారనమాట. ఓన్లీ పాదాలే కనిపిస్తున్నాయి స్వామివారి పాదాల వరకే. అది కూడా కృష్ణుడిదని ఎలా తెలిసాయి? ఒక పాదం మీద శంకు, ఇంకో పాదం మీద చక్రం కనిపించాయి. ఇంకా వాళ్ళు ఫిక్స్ అయిపోయారనమాట, ఈయనే కృష్ణయ్య అని. ఇంకా తర్వాత కృష్ణయ్యని లెగవమంటే ఆయన లెగవలేదు. సరే అని బలరాముడి దగ్గరికి వెళ్ళారు. బలరాముడు అని ఎలా తెలిసిందండి వీళ్ళకి? బలరాముని పాదానికి బంగారపు కడియం ఉందంట. అది ఎందుకని అండి ఆ కడియం అంటే, బలరాముని పాదం అంటే ఏంటంటే ఆయన పాదం పెట్టిన వేళ విశేషంగా మనకి కన్నయ్య నందవ్రజానికి వచ్చారు అని చెప్పి అక్కడున్న గోప బాలికలందరూ కానీ అక్కడున్న ఆ నందవ్రజంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఆయనకి బంగారపు తొడుగు తొడిగారంట. అందువల్ల అది కనిపించింది వీళ్ళకి. ఆ ఈయనే బలరాముడు, అదిగదిగో ఆయన కృష్ణుడు అని చెప్పి అంతా కూడా అందరినీ చూసి, ఆ నలుగురిని చూసి కృష్ణయ్యని చూసేసరికి అంతా కూడా ఉబ్బి తప్పిపోయారనమాట. అంత ఆనందం వేసింది గోపికలందరికీ కూడా. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పదిహేడవ పాసురం సేవిస్తానండి, గమనించుకోండి. అంబరమే తణీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాలా ఎజుందిరాయ్ கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பரா மூடறுத்து ஓங்கி உலகளந்தா உம்பர் கோமானே உறங்காதெஜுந்திராய் செம்பொற்கஜலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.